హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా నేను చేయి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా ఇంట్లో గోరింటాకు ఉందన్నమాట. ఫుల్గా పండుద్ది. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే నేను కంపల్సరీగా గోరింటాకు పెట్టుకొని వస్తాను. సెంటిమెంట్ అనమాట. పుట్టింటి గోరింటాకు, గోరింటాకు సినిమాలాగా మా టైటిల్ అనమాట. బాగా పండిద్దండి ఎర్రగా. అందులో నేను ఏమేమి వేసి నూరాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. నేను నూరలేదు, అమ్మే నూరింది. ఇప్పుడు అమ్మ అయితే బాగా చూసారు కదా, ఎండకి కష్టపడిపోతుంది. అలా అని చెప్పేసి నేను ఏమీ హెల్ప్ చేయలేదు అనుకోవద్దు. నేను అమ్మ ఇద్దరం కలిసి పనులన్నీ చేసేసాము. ఎందుకు అమ్మ ఎండలో ఇంత పని చేస్తుందంటే, అమ్మ వాళ్ళు ఒక 2 డేస్లో దేవుణ్ణి పెట్టుకుంటున్నారనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, దేవుణ్ణి పెట్టుకోవడం అంటే ఇంటికి బంధువులు వస్తారు, చుట్టాలు వస్తారు కదా, మరి ఇల్లంతా నీట్గా ఉండాలి కదా. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఫస్ట్ రోజు బెడ్షీట్లు అవన్నీ క్లీన్ చేసేసింది. ఇద్దరం కలిసి వాటిని కంఫర్ట్ వాటర్లో వేసేసి చక్కగా పిండేసాం అనమాట. ఇంకా అమ్మ ఒక్కొక్కటిగా నేను ఇస్తుంటే ఆరేస్తుంది, నేనేమో వీడియో తీస్తున్నాను అనమాట. చాలా కష్టపడిపోతుంది అమ్మ ఎండలో. అమ్మకైతే హెల్ప్ చేశాను. ఎంత పుట్టినిల్లు అయినా సరే ఖచ్చితంగా ఏ ఆడపిల్ల అయినా సరే ఇంటికి వెళ్తే అమ్మగారింటికి ఖచ్చితంగా ఒక 4 డేస్ 3 డేస్ రెస్ట్ తీసుకున్నా సరే తర్వాత అయినా మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేస్తారు. తర్వాత అమ్మకి ఎంతో కొంత హెల్ప్ అనేది చేస్తాం కదా. సో నేను కూడా అలాగా అమ్మకైతే హెల్ప్ చేశాను అనమాట. ఇంకా ఇద్దరం కలిసి ఒక రోజంతా బెడ్షీట్లన్నీ పిండేసాము. తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసాము. ఇంకొక రోజేమో రూమ్లన్నీ వాటరు కొంచెం సర్పు వేసేసి క్లీనింగ్ చేసామన్నమాట. అలాగా మా పనులు 4 డేస్ పట్టాయి నాకు అమ్మకి. ఒకరం ఒకరం సహాయం చేసుకుంటూ అలాగా పనులన్నీ ఇంట్లో అయితే కంప్లీట్ చేసేసాం అనమాట. మా సైడ్ ఇవి చీర మీద చేరేసి కుట్టిస్తారు, వీటిని బొంతలు అంటాం. మరి మీ సైడ్ ఏమంటారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎండ కూడా బాగా వస్తుందండి. ఒక అర్ధ గంటలో చక్కగా బెడ్షీట్లు అన్నీ ఆరిపోయాయి అనమాట. ఇంకా పని అయితే ఇక అయిపోయింది, బెడ్షీట్లు క్లీన్ చేయడం. ఇంకొక 5 నిమిషాలు రెస్ట్ తీసుకుంటా అమ్మ అని చెప్పేసి కూర్చున్నాను. ఇంక ఇక్కడ కూర్చున్నప్పుడు మా ఆనను, తర్వాత మోక్షజ్ఞ, కేతన్ ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఈ చింతగింజలు తీసుకొచ్చి ఒక ఆట నేర్పించమన్నారు. నాకు అప్పుడే చిన్నప్పుడు ఆడిన ఆట ఒకటి గుర్తొచ్చిందనమాట. ఈ ఆట నాకు మా అమ్మ నేర్పించింది చిన్నప్పుడు. ఈ వానగుంటల ఆట అంటారండి. 8 బాక్సులు గీసేసి ఒక్కొక్క బాక్స్లో 8 8 గింజలు పెట్టాలి. అవి చింతగింజలతో అయినా ఆడొచ్చు, లేదా స్టోన్స్ రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళతో అయినా ఆడొచ్చు. తర్వాత మీ దగ్గర ఇంకేమన్నా రకరకాల ఇలాంటివి మరిన్ని ఉంటే కనుక వాటితో అయినా సరే ఆడుకోవచ్చు అనమాట. మేమైతే ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంట్లో చింత గింజలు ఎక్కువగా ఉన్నాయి, చింత గింజలతో ఆడుతున్నాము. 8 బాక్సులు గీయాలని చెప్పాను కదండి. బారుగా 8 బాక్సులు గీసేసి 8 బాక్సులలో కూడా ఒక్కొక్క బాక్సులో 8 8 గింజలు పెట్టాలన్నమాట. ఒక్కొక్కటి ఇలాగా మనం కట్ చేసుకుంటూ రావాలంటే కొయ్యడం అంటాం దాన్ని మేము. ఒక్కొక్క బాక్స్లోంచి గింజలు చేతిలోకి తీసుకొని గుప్పెట్లోకి ఒక్కొక్క బాక్స్లో ఇలా వేసుకుంటూ రావాలి. ఇప్పుడు అనన్ వేసింది చూసారు కదా, అక్కడ వరకు వేసింది. మళ్ళీ ఇప్పుడు ఆ డబ్బాలో నుంచి మళ్ళీ తీసిన గింజలు ఒక్కొక్కటిగా ఇలా వేస్తుంది అనమాట.
దీన్ని మా సైడు తెలంగాణ, పక్కా తెలంగాణ వాళ్ళకైతే ఈ గేమ్ ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పక్కా తెలంగాణ వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ఆట మీకు తెలిస్తే ఎస్ అని చెప్పండి, లేకపోతే నో అని చెప్పండి, ఓకేనా? ఈ ఆట పేరు వచ్చేసి వానగుంటలు అంటాం మేము. మరి మీ సైడ్ ఏమంటారు? ఈ ఆట పేరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చిన్నప్పుడైతే ఫుల్గా ఆడుకునే వాళ్ళం. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఎప్పుడైతే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారో, హాలిడేస్ అయిపోయేంత వరకు కూడా మేము ఈ చింతగింజలతో వానగుంటలు ఒకటి, తర్వాత రాముడు సీతా లక్ష్మణుడు అని నోట్స్ పేపర్లో రాసి చిట్టీలాట అలా ఆడేవాళ్ళం. నెక్స్ట్ వచ్చేసి అచ్చెల్లు ఆడేవాళ్ళం అనమాట. బాగా ఈ 3 గేమ్స్ చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళము. ప్రతి ఒక్కరికి కూడా ఈ గేమ్ అనేది తెలుసండి. పాతకాలం వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈ ఆట అనేది మా అమ్మ వాళ్ళ తరం నుంచే కాదు, అమ్మ వాళ్ళ అమ్మ తరం నుంచి కూడా ఉన్న గేమ్ అనమాట ఇది వానగుంటల ఆట అనేది. మీకు ఏమన్నా ఐడియా ఉండి తెలిస్తే ఎస్ అని పెట్టండి, ఓకేనా? ఇంకా ఇలాగ ఒక్కొక్క బాక్స్లోంచి గింజలన్నీ తీసేసి ఒక్కొక్కటి వేసుకుంటూ రావాలి. చివరిగా ఒక 4 గింజలు 5 గింజలు వస్తాయన్నమాట. నెక్స్ట్ లాస్ట్ లెవెల్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఈ ఆటలో నుంచి తప్పుకోవాలి, ఇంకొకళ్ళు ఆడాలన్నమాట. అలాగా వాళ్ళని పిక్ చేయడం అని అంటాం మేము. ఓడిపోయిన వాళ్ళని పిక్ అయ్యారు పిక్ అయ్యారు అని చెప్పేసి మళ్ళీ అంటామన్నమాట. లాస్ట్కి వాళ్ళకి ఖాళీ బాక్స్ రావాలి. అలా ఆడాలండి ఈ గేమ్ వచ్చేసి. ఇంక ఇప్పుడు మోక్షజ్ఞ కోస్తున్నాడు అనమాట, అంటే గింజల్ని తీసుకుంటున్నాడు. ఈ ఆట ఆడేటప్పుడు కూడా ఈ బాక్స్ కొయ్యాలి ఈ బాక్స్ కొయ్యాలని అలా ఆడుతూ ఉంటారు. దానికి ఒక పేరు అనమాట. అలాగా చూసారు కదా, గేమ్ ఆడుకోవడం అయిపోయింది, వాళ్ళకి బోరు కొట్టేసింది, మళ్ళీ బయటకు వచ్చారు. మళ్ళీ ఇక్కడ మేకపోతు దగ్గర మళ్ళీ ఆడుకుంటున్నారు. మా కేతన్ బాబు ఏదో తీసుకొని పిండి ఆడుతున్నాడు. కేతన్ కొంచెం పెట్టవా అని నన్ను అడిగింది, నేను అడిగినా కానీ ఇవ్వలేదన్నమాట. ఎందుకు ఏం చేస్తామంటే ఇక్కడ క్యూట్గా మాట్లాడుతున్నాడు. కాకపోతే ఇక్కడ నేను కేతన్ మాటలు రికార్డింగ్ అయినవి పెట్టేదాన్ని, కాకపోతే పక్క నుంచి టీవీ సౌండ్ వస్తుంది, అందుకని చెప్పేసి కేతన్ వాయిస్ని మ్యూట్లో పెట్టేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడ మళ్ళీ నేను వాయిస్ ఇస్తున్నాను. చూశారు కదా, మేకపోతేమో పక్కన తిని తిని ఇంకా అది అలా చూస్తుందన్నమాట. ఆకు మొత్తం అయిపోయింది, దాని ముందు మేము వేసింది, అలా చూస్తుంది. దీన్నంట మేకకు పెడతాడంట, తిను మేక అని చెప్పేసి అంటున్నాడు. భలే మాట్లాడతాడు మా కేతన్ బాబు. వచ్చి రాని మాటలు కదా పిల్లలు, భలే ముద్దు ముద్దుగా ఉంటాయి కదండి. ఇంక ఇప్పుడు అమ్మ అయితే గోరింటాకు రోట్లో వేసేసి నూరుతుంది. చూశారు కదా, అమ్మే నూరిందండి గోరింటాకు అయితే. ఇంకా అమ్మ గోరింటాకు నూరేలోపు నేను ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఈవినింగ్ ఇది వచ్చేసి ఈ వీడియో నేను తీసింది.
ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి ఇక ఈవినింగ్ వరకు పనే సరిపోయింది. ఇంకా బెడ్షీట్లు అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా అమ్మ ఫ్రెష్గా స్నానం చేసి వచ్చేసి ఇంకా భోజనం చేసాము. భోజనం అయిన తర్వాత ఇక ఈవినింగ్ లేచి మళ్ళీ ఇంకా అమ్మ గోరింటాకు నూరుతుంది. నేనేమో గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఇక అమ్మ దగ్గరికి వచ్చాను. ఇంకా గిన్నె తీసుకుండా మెదిగిపోయింది, అందులో వేస్తానంటే ఇదిగోండి ఫస్ట్ నా చేతిలో నుంచి జారిపోయి కింద పడిపోయింది. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ నూరింది అమ్మ. ఇంక ఇలాగ నూరామండి. ఇందులో ఏమేమి వేసామంటే మేము గోరింటాకు ఎప్పుడైనా సరే బాగా ఎర్రగా పండాలంటే ఒకటే గుర్తు పెట్టుకోండి, గోరింటాకు మొత్తం నూరడం అయిపోయిన తర్వాత అందులో నిమ్మకాయ పిండండి. నిమ్మకాయ పిండితే మస్తు రెడ్గా పండిద్దండి గోరింటాకు. స్టార్టింగ్లోనే నా చేయి చూశారు కదా, నేను ఓన్లీ
మొత్తాన్ని ఇలాగ రోట్లోనే మెత్తగా నూరిందనమాట. ఇంకా ఈవినింగ్ పని మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని ఇంకా కాళ్ళకైతే ఫస్ట్ పెట్టుకున్నాను, చేతులకైతే ఇంకా నైట్ టైంలో పెట్టుకున్నాం అనమాట. మస్తు రెడ్గా ఎర్రగా పండింది. నెక్స్ట్ వీడియోలో పెడతానండి ఆ గోరింటాకు నేను ఎలా పెట్టుకున్నాను, ఎలా పండింది ఏంటి అనేది కూడా. ఇంకా అమ్మ అయితే మొత్తం తీసేస్తుంది అనమాట గోరింటాకు దాంట్లో నుంచి, రోట్లో నుంచి. ఇంకా సైడ్న మా ఇంటి పక్కన ఆంటీ అనమాట, తను నిల్చొని చూస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏంటి అని మా ఇంటికి వచ్చారు. ఇవైతే అమ్మ ఈవినింగ్ తీసిన పాలు, గేదె పాలు. ఇంకా ఈ పాప అయితే మా ఇంటికి ఎదురుగా ఉంటుంది అనమాట, అక్క వాళ్ళ పాప. ఇంకా మా ఇంట్లో కోళ్ళు, కోడి పిల్లలు, దూడ, అలాగే మేక ఉంది కదా, ఇంకా వాటితో ఆడుకోవడానికి అవి చూడడానికి అని చెప్పేసి వచ్చిందనమాట పాప. ఈవినింగ్ టైంలో పిల్లలైతే బాగా ఆడుకున్నారు. ఇంకా అమ్మ వాళ్ళది పక్కా పల్లెటూరు కదా, ఇంకా చుట్టూ వాతావరణం ఇలా ఉంటుందన్నమాట. మొత్తము మట్టి, తర్వాత చుట్టూ ఇలాగా కంది మండలతో, గోరింటాకు మండలతో తడికలాగా కడతారు. ఇంకా చుట్టూ అవి ఉంటాయి, తర్వాత లోపలే గేదెలు ఉంటాయి అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే తడికలు అవైతే కట్టేస్తున్నారు. 2 డేస్లో దేవుణ్ణి పెట్టుకుంటున్నామని చెప్పాను కదా, ఆ దేవుడికి సంబంధించి ఇక పనులన్నీ స్టార్ట్ చేసామన్నమాట. 5 డేస్ నుంచి రోజు ఒకటి రోజు ఒకటి అలా చేసుకుంటూ వచ్చాము. ఇంకా లాస్ట్ డే ఈరోజు తడికలు కట్టడంతో పని అంతా కంప్లీట్గా అయిపోయింది. ఇంకా అమ్మ నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసాము, సామాన్ అవన్నీ సర్దేశాము. తర్వాత బెడ్షీట్లు కూడా అన్నీ మడతలు పెట్టేసి సెల్ఫ్లలో అయితే నీట్గా సర్దేశామన్నమాట. ఇంకా బయట పిల్లలైతే కోళ్ళతోటి ఆడుకుంటున్నారు. మా కేతనైతే ఆ కోడి పుంజుని బయట వరకు అల్లిస్తున్నాడు అనమాట. గేదెలు కూడా వచ్చేసాయి. ఈ రోజే త్వరగా వచ్చాయండి మా గేదెలు అయితే, అందుకని అమ్మ కూడా పాలు త్వరగా తీసేసింది అనమాట. మా మోక్ష ఒక్కడే ఇక్కడ ఆడుకుంటుండు. ఓకే అండి, ఈ రోజు మరి వీడియో లాగా వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక చెల్లి చేతి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా విలువైనది. Please thank you for watching video. Support చేయండి, ఎంకరేజ్ చేయండి. బాయ్.